Hi అండి, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. నేనైతే చికెన్ కర్రీ చేస్తున్నా. సండే కదా, హ్యాపీ సండే అండి అందరికీ. చికెన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, సాల్ట్ వేసి ఆవగించి పెట్టుకున్నానండి. మరి నాన్ వెజ్ మీరందరూ స్పెషల్స్ ఏం చేసుకున్నారు నాకైతే కామెంట్లో చెప్పండి అబ్బా. ఇదండి ఆల్రెడీ ఆవగించేసుకున్నాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, సాల్ట్ వేసి. ఇంకా నేను చేసుకునే ప్రాసెస్ అయితే చూపిస్తున్నా. ఇంకా ఆయిల్ అండి ఈ గరిటెతో వేసుకుంటున్నా, చిన్న గరిట. మొత్తం నాన్ వెజ్కి ఆయిల్ కారము ఎక్కువే పడుతుంది కాబట్టి నేను ఈ గరిటెతో 7 గరిటెలు అయితే వేసుకుంటానండి. మొత్తం ఇది కేజీ, 1 కేజీ చికెన్. ఆయిల్, ఇంకా సాల్ట్, పసుపు, కారం. నాన్ వెజ్కి ఆయిల్ కారం ఎక్కువే పడుతుంది. దాన్ని మిక్స్ చేసుకున్నాను. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అది ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ ఇవన్నీ చికెన్లో బాగా వేగేలాగా, చికెన్ వాటిల్లో వేగేలాగా కాసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకోండి. ఇంకేంటండి సంగతులు? సండే రోజు మీరంతా ఏం చేసుకున్నారు?
ప్రాన్స్ చేసుకున్నారా? చేపలు చేసుకున్నారా? లేదా మటనా? నాకు కామెంట్లో చెప్పండి అబ్బా. నా డ్రెస్ బాగుందా? ఈ టాప్ వచ్చేసి నేను ఏజియోలో తీసుకున్నానండి. ఏజియో ఎక్కువ దాంట్లోనే తీసుకుంటా టాప్స్. ఈ ఫ్రంట్ వర్క్ కూడా వస్తుంది, వర్క్ కూడా వస్తుంది. కప్ హ్యాండ్స్, ఇక్కడ ఎలాస్టిక్ వస్తుంది. చున్నీ మాత్రం బయట తీసుకున్నానండి. మాకు ఇక్కడ శివ్ అని షాపు, మార్వాడి వాళ్ళ షాప్ ఉంది. మార్వాడి వాళ్ళ షాప్లో చున్నీలన్నీ చాలా బాగుంటాయి. ఇలా బార్డర్ కూడా వచ్చి ఎక్కువ అక్కడే తీసుకుంటా చున్నీలు. రీజనబుల్ రేట్ అనమాట. ఎంత ఒక 200 లేదా 150 లేదా 100, 100 నుంచి ఉంటాయి. ప్లెయిన్ వచ్చేసి 100 ఉంటాయి. ఇలా డిజైన్స్ వచ్చేసి ఇది 150 అనుకుంటా, అంతకు మించి అయితే రేట్స్ ఉండవు. మాకు ఇక్కడ ఏంటంటే మసీద్ సెంటర్ ఉంది, ఒంగోలులో మసీద్ ఉంది. మసీద్ దగ్గర షాపు, మసీదుకి ఎదురుగానే ఉంటుంది. శివ్, SHIV, Shiv. చున్నీలు బాగుంటాయి. ఇంకా ఆనియన్స్ టొమాటో అయితే మిక్సీ పట్టేసుకుంటానండి. అటు ఎక్కువ గ్రేవీ కాదు, అటు వేపుడు కాదు, కొంచెమైనా గ్రేవీ కావాలి కదా కలుపుకోవడానికి. ఇంకా అందుకని మిక్సీ పట్టేసుకుంటాను. ఇంకా ఆల్రెడీ మసాలా పౌడర్ అయితే మిక్సీ పట్టుకున్నానండి. ఏంటి మా పింకీ కిటికీలో నుంచి వచ్చి తొంగి చూస్తుంది, చెప్పు. ఇదండి మసాలా పౌడర్ వచ్చేసి చెక్క, లవంగాలు, ఒక్క యాలుక, ధనియాలు 1 స్పూను, గసాలు 1 స్పూను, 4 జీడిపప్పు, ఇవన్నీ కూడా బాగా మిక్సీ పౌడర్ వేసేసుకున్నానండి. మా పింకీని చూపిస్తాను ఉండండి. ఏం చేస్తున్నావు నువ్వు అక్కడ?
ఇంకా ఇప్పుడే తలస్నానం చేసింది. ఎప్పుడు దెయ్యంలాగా రాక్షసిలాగా విరబోసుకొని తిరుగుతుందండి మా పింకీ. ఇంక ఈరోజు అయితే తిట్టాను, తల ఆరిపోయింది కదా క్లిప్ పెట్టుకోమని చెప్పి తిట్టాను. మరి అలా తిరగొచ్చా చెప్పులే. ఎలాగో మా పింకీని చూపించాను కదా, బాండీలో చికెన్ కూడా చూపిస్తాను. ఇదండి, ఇలా ఆయిలు, కారము, ఉప్పు, పసుపు వేసి మిక్స్ చేసుకున్నాం కదా. ఇలా కొంచెం సేపు ముక్కని ఉంచితే బాగుంటుందండి మీడియం ఫ్లేమ్లో, మధ్యలో మిక్స్ చేసుకుంటూ. మన వీడియో మనమే తీసుకోవాలి. మన కష్టాలు ఎవరికి చెప్తాం చెప్పండి చెప్పండి. మన వీడియో కష్టాలు మనమే పడాలి, ఎవరు పడకూడదు. ఎవరి మీద మనం ఆధారపడకూడదు. నిజమండి, జోకేం కాదు. ఎవరి మీద ఎవరు ఆధారపడకూడదు, ఒకరికి ఒకరం సపోర్ట్ అంతే. జీవితం నెట్టుకెళ్తూ ఉండాలి. మధ్యలో నువ్వు నాకు చేయాలి, నేను నీకు చేయాలి అని పంతం పెట్టుకుంటే గొడవలే. గొడవల్లో బయట వాళ్ళు వచ్చి దూరి గొడవలు పెట్టకపోతే చాలు. ఇలానే చెప్పాలి బయట వాళ్ళకి, అలా కూడా చెప్పాలి. ఒక్కోసారి చెప్పాల్సి వస్తుంది, వాళ్ళు చేసుకుంటారు చేతులారా. ఇంకా నేనైతే మిక్సీ పట్టేసుకుంటాను. ఏంది నువ్వు సందులో చేరి రావా ఏంటి లోపలికి? చెప్పులే. ఏం చేస్తున్నా సందులో? కుక్క పిల్లలను చూస్తా ఉన్నావా? మా సందులో కుక్క పిల్లలు ఉన్నాయి ఇక, భలే క్యూట్ క్యూట్గా ఉన్నాయి అయితే వైట్గా. రా లోపలికి నానా. అక్కడేం చేస్తావు చెప్పు? బల్లులు ఉన్నాయి. ఆడ నుంచి ఎందుకు తొంగి చూసేది? ఎడలేనా ఏంటి నేను లోపల? ఆడ నుంచి తొంగి చూస్తుంది మా పింకీ. మాది ట్రావెల్స్ ఆఫీస్ అండి, చాలాసార్లు చెప్పాను కదా నేను. ట్రావెల్స్ ఆఫీస్, కార్లు అవి తిప్పుతుంటాడు మా ఆయన బాడుక్కి. కిందేనండి, మేమేమో పైన ఉంటాము హౌస్, కింద మా హస్బెండ్ది ట్రావెల్స్ ఆఫీసు. మా ఆయన ఎక్కడుంటే నేను అక్కడే ఉండాలి కదా. కొంతమంది అయితే ఏంటి మీ వైఫ్ని అనవసరంగా పైన తీసుకొచ్చి పెట్టావంట. మా ఆయన ఎక్కడుంటే మేము అక్కడ ఉంటాం. వాళ్ళకేంటోనండి నొప్పి.
అంటే మొగుడు భార్య భర్త పక్క పక్కన ఉంటే నచ్చదేమో వాళ్ళకి. చిచ్చి, నాకైతే భలే కోపం వస్తుంది అలా ఏంటి అనేది. మా ఆయన ఎక్కడుంటే మేము అక్కడ ఉంటాం. ఎవరైనా అంతే కదండి. భార్య భర్త ఎక్కడుంటే భార్య పిల్లలు అక్కడే ఉంటారు. మిమ్మల్ని ఎవరు దూరం అంటున్నారు మా మధ్య? ఇలానేనండి వైఫ్ అండ్ హస్బెండ్కి గొడవలు వస్తాయే ఇలానే. నేను మా ఆయన చెప్పుకుంటాం కాబట్టి ఒకరికొకరు సరిపోతుంది. మా ఆయన నన్ను ఎవరైనా ఏమైనా అన్నారనుకోండి, వైఫ్ అండ్ హస్బెండ్ పద్దాకేం తిట్టుకోరు కదండి. మంచి మూడ్లో ఉన్నప్పుడు, హ్యాపీ మూడ్లో ఉన్నప్పుడు చెప్పేసుకుంటాం, నిన్ను ఇలా అన్నాడు ఆయన, అతను, ఆ అమ్మాయి ఇలా అనింది అని మా ఆయన చెప్పేస్తాడు. నేను కూడా అంతే. నేనైతే మంచి మూడ్ అక్కర్లే, చెప్పేస్తా. మా ఆయన ఏ మూడ్లో అయినా ఉండని చెప్పేస్తా, ఇలా అంటున్నారు అబ్బాయి మన ఇద్దరిని, నిన్ను ఇలా అంటున్నారు అని. నేనేంటంటే అప్పటికప్పుడే సపోర్ట్ వెళ్ళిపోతా మా హస్బెండ్కి. మగవాళ్ళు అలా కాదు కదండి, వాళ్ళు వాళ్ళ వైఫ్ని వాళ్ళ పిల్లల్ని అంటే పద్దాక అంటే ఎవరు ఒప్పుకోరు. మా ఆయన కూడా కోపం ఎక్కువనే కానీ తన వ్యాపార పరంగా తను కొంచెం కంట్రోల్ చేసుకుంటాడు. ఎవరైనా ఏమైనా మాట్లాడుతుంటే మా గురించి ఒకానొక టైంలో సైలెంట్గానే ఉంటాడు. ఎంతైనా భార్య పిల్లలు కదండి, పద్దాక అంటున్నారనుకోండి ఒక్కొక్కసారి రేజ్ అవుతాడు. నేను మాత్రం అప్పటికప్పుడే అవుతా. మీలో ఎంతమంది ఈ కట్టర్ యూస్ చేస్తారు? నేను ఇది మా పెళ్ళైనప్పటి నుంచి ఈ కట్టరే వాడుతున్నా, అందుకే ఇక్కడంతా బ్లాక్గా అయిపోయింది. మరి ఒక్కసారైనా కడగాలి, సోడా ఉప్పు వేస్తే నలుపు పోతుందేమో. సెంటిమెంట్ అండి, బాగా గట్టిది కదా, అందుకని చాన్నాళ్ళు ఉంది. ఇప్పుడు వచ్చేవన్నీ స్టీలు అంత మంచివి రావట్లేదు. ఈ పౌడర్ కూడా వేస్తానండి, మిక్సీ పట్టాను కదా. చెక్క లవంగాలు ఒక్క యాలుక, ఇంకా ధనియాలు ఒక్క స్పూను, గసాలు ఒక స్పూను, ఇంకా 4 జీడిపప్పు, ఇవి కూడా వేసేసుకుంటున్నా. ఉప్పు కారం పసుపు ఆయిల్ మొత్తం ముక్కకి బాగా పట్టాయి. ఇంక ఈ పౌడర్ కూడా వేసుకొని మిక్స్ చేసుకొని ఇంకొక 5 మినిట్స్ తర్వాత ఆనియన్ టొమాటో పేస్ట్ వేసుకుంటాను.
జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. సంసార సాగరం నాదే, సన్యాసం శూన్యం నాదే. ఎంతమంది చుట్టాలున్నారు మా ఆయనకి నాకు, కానీ మేమిద్దరం ఉల్లా ఏకాకి పక్షుల్లాగా ఉంటాం. ఎందుకంటే ఒక మాట పడమండి మేము, ఎవరి దగ్గర నుంచి ఒక మాట అయితే పడమన్నమాట. అందుకని అలా ఉంటాం. మిక్సీ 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 వేసినప్పుడల్లా మా లక్కీ గాడికి ఫుడ్ అనుకుంటాడు వాడు. ఎందుకంటే మా లక్కీ గాడికుల్లా పాపం చిన్నది కదండి, పెరుగన్నమైనా పాలన్నమైనా ఓ తిప్పనండి మిక్సీలో, ఊరికే అలా అనేస్తానన్నమాట. మనం చేత్తో ఎంత మెత్తగా అనినా అది మెతుకు మెతుకుగానే ఉంటుంది కదా, అది పాపం దగ్గుతూ దగ్గుతూ తింటదనమాట. అందుకని నేను మిక్సీలో ఉల్లా ఊరికే అలా ఒక క్రష్ చేసేసి వదిలేస్తా, అప్పుడు కొంచెం తృప్తిగా తింటుందన్నమాట. మిక్సీ సౌండ్ వచ్చినప్పుడల్లా రియాక్ట్ అవుతాడు మా లక్కీగాడు. చూస్తున్నాడు మా లక్కీగాడు, నా ఫుడ్డా ఏంటి అన్నట్టు. నీ ఫుడ్ కాదు నాన్న, ఇది మా ఫుడ్ నాన్న.
మా పింకీ కళ్ళు మంటలు పుడతాయి, పొయ్యి సగ వెళ్ళి కిటికీ దగ్గర తిరుగుతుంది. కళ్ళు మంట పుడితే తెలుస్తుంది. ఆనియన్ పేస్ట్ అయితే వేసానండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి మంట. దొండి దొండి ఎర్రగా ఉంది. నాన్ వెజ్లో ఆయిల్ తగ్గిన కోడిగుడ్డు పొరుటులో కానీ మళ్ళీ మధ్యలో మనం వేసుకోవచ్చండి, తగ్గింది ఆయిల్ అనిపిస్తే. మాకు ట్యాంకీలో నీళ్ళు అయిపోయాయి. అయిపోయినప్పుడల్లా నేనేంటంటే ఇక్కడ పక్కన పెట్టుకుంటాను అనమాట, గిన్నెలో పెట్టుకుంటా. ట్యాప్లో రావు కదా. ఇంకా టొమాటోలు కూడా మిక్సీ పట్టేసుకున్నానండి. సాల్ట్ ఇందాక కొంచెమే వేసాం కదా, ఇప్పుడు ఇంకొంచెం వేసుకుంటాను. ఆవగించేటప్పుడు కొంచెం వేసాను, ఇందాక కొంచెం వేసాను, ఇప్పుడు ఇంకొంచెం సరిపోదు కదా.
మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉంచుకుందామండి. ఇక మా లక్కీ కానీ బయట క్లైమేట్ని చూపిస్తాను. మా తేజుగాడైతే స్నానం చేసేసాడు. ఓయ్ లక్కీ, ఓ నాన్న, నిద్ర వస్తుంది వాడికి. ఇంకా వాడి కోసమే దివానా అయితే ఇటు జరిపానండి లక్కీ గాడి కోసం. ఏంటంటే ఎక్కువగా కుక్క పిల్లలు మంచాల కిందకి వెళ్ళే నిద్రపోతూ ఉంటాయి. అదొక ప్రొటెక్షన్ అనమాట వాటికి, ధైర్యంగా ఉంటుంది నిద్రపోవడానికి. అందుకని చెప్పి నేను దివానా లక్కీగాడి కోసమే ఇటు పక్కకి జరిపేశాను. ఇంకా బయట క్లైమేట్ అయితే ఒక్కసారి చూద్దాం. ఈలోపు కర్రీ కూడా కొంచెం ఉడుకుతుంది కదా. ఇదండి ఎండ అయితే బాగా వచ్చిందండి. ఇంకా మరి మా బట్టలు ఆరిపోవాలి కదా. మొన్న 5 డేస్ పాటు, 5 రోజుల పాటు వర్షము, చల్లగా ఉంది వాతావరణం. ఏం చేస్తున్నావు పాప? అటు తిరుగు, తిరుగటు తిరుగన్నా. ఏంటా హెయిర్? సరిగా ముడేసుకోపో. నీట్గా వేసుకో ముడి. తంతానని చెప్పా, ముడే విరబోసుకొని తిరిగితే. మధ్యలో మిక్స్ చేసుకున్నాం. మా చికెన్ మాడిపోతుంది మళ్ళీ. చికెన్ అయితే చూపిస్తా. ఇద్దండి, కొంచెం సేపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాం కదా, ఇంకా నుంచి నేను సిమ్లోనే పెట్టుకుంటానండి. ఎందుకంటే మసాలా అనేది మాడిపోతూ ఉంటుంది పద్దాక, అందుకని చెప్పి సిమ్లో పెట్టేసుకుంటాను మంటని. ఒక 20 నిమిషాల దాకా అయితే సిమ్ములోనే ఉడికించుకుంటానండి, దాదాపు 20 నిమిషాల దాకా.
కొత్తిమీర కూడా రెడీ చేసి పెట్టుకోవద్దు. లాస్ట్లో దింపేటప్పుడు కొత్తిమీర, కరివేపాకు, రెండే రెండు పచ్చిమిర్చి చీలికలు వేసుకుంటే ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టేసుకుంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ చికెన్కి పడతాయి బాగా. కరివేపాకు ఫ్రెష్గా ఉందండి కరివేపాకు అయితే. కమ్మగా 3 రోజులు వచ్చాయి. ట్యాంకీ వేశారు కదా, మోటార్ వేశారు కదా మా హస్బెండ్, 2 సార్లు వేసుకున్న వాషింగ్ మిషన్ హాయిగా ఉందండి. మరి ఉతకాలంటే ఎంత కష్టం, బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. లేనప్పుడు ఇంకా తప్పదు, సర్దుకుంటాము. ఇంక ఈరోజు సండే కదా, నీళ్ళు రావు అన్నాడు మా ఆయన. అంటే నీళ్ళకి కూడా సండే ఉంటుందా నాకు తెలీదు. ఇదండి పచ్చిమిర్చి 2 చీలికలు చేసుకుంటున్నా. కరివేపాకు కొత్తిమీర ఇద్దండి, బాగా బాగా గుప్పెడు వేసుకోవాలి. ఫ్రెష్గా ఉండే కరివేపాకు కొత్తిమీర. దింపే ముందు స్టవ్ ఆఫ్ చేస్తాం ఇంకా 5 నిమిషాల్లో అనంగా ఇవి వేసేసి మిక్స్ చేసేసి కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి చీలికలు మిక్స్ చేసేసి ఒక్క 2 మినిట్స్ అలా మూత పెట్టామనుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. కొంచెం మంట ఉంటుంది చికెన్ అన్నాక. నాన్ వెజ్లో ఆయిల్ కారము కొంచెం దండిగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, నీసు వాసన రాదు. ఫస్ట్ టేస్ట్ చూసుకోవాలి, కారాలు కాదు. కారం ఉంటే ఉండనివ్వండి. మా పింకీ చూస్తుంది ఇండైరెక్ట్గా నాకే చెప్తుంది మా అమ్మ అని. అవును, కారం ఉంటే ఉండనివ్వండి, మరి టేస్ట్ ఉండాలా కాదా? ఫస్ట్ టేస్ట్ చూసుకుంటారు, కారం కాదు. ఇదండి ఎలా చూస్తుందో చూడండి.
ఏ ఆ చూపు చూస్తే భయపడరు ఇక్కడ ఎవరు. మధ్య మధ్యలో మిక్స్ చేసుకోవద్దు, లేకపోతే మా చికెన్ మాడిపోతుంది. ఉప్పు కారం చూద్దాం ఎలా ఉందో. మా అన్న బంగారం చేతులు కాలిపోతాయి. ఏమో కూడా చూడాలి ఉప్పు కారం. సూపర్ అండి, ఉప్పు కారం అయితే కరెక్ట్గా సరిపోయాయి. ఇంకా ఒకసారి మిక్స్ చేసుకున్నాలేండి, సిమ్లోనే పెట్టుకుంటాను. ఇంకొక 10 నిమిషాలు అలా వదిలేస్తే బాగుంటుంది. అలా అలా చేసేస్తే ఫాస్ట్ ఫాస్ట్గా ముక్క జ్యూసీ జ్యూసీగా ఉప్పు కారం మసాలాలు పట్టదండి. నిదానమే ప్రధానం, దేనికైనా కావచ్చు. ఓకే అండి, ఒక 15 మినిట్స్ అయితే అయ్యింది. ఇంకా కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి చీలికలు ఇవి కూడా వేసి ఇంకొక 2 మినిట్స్ అలా మూత పెట్టుకుంటే ఫ్లేవర్స్ పడతాయి. ఇంకా నాకు మా పింకీకి గుండెకాయలు అంటే ఇష్టం అండి. గుండెకాయలు తింటారా? అవైతే 4 తీసుకొచ్చారు. పోయినసారి ఒకటే తీసుకొచ్చారండి. ఇంకా నేను మా పింకీ మొహం నల్లగా పెట్టేశాం. అందుకని చెప్పి ఈసారి నస పెడుతున్నాం. రాత్రి నుంచి చెప్తూనే ఉన్నాం 10 సార్లు. నాకు ఒక 2, మా పింకీకి ఒక 2, ఇద్దరికి చెర్రెండు కావాలి అని చెప్పి మా నస తట్టుకోలేక తీసుకొచ్చారు 4. ఓకే అండి, ఇంకొక 5 మినిట్స్ కూడా కంప్లీట్ అయింది కదా. మా చికెన్ ఎలా ఉందో చూడండి, యమ్మీ యమ్మీ. ఇదండి మా చికెన్ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. అలా పచ్చిమిర్చి చీలికలు, కొత్తిమీర, కరివేపాకు వేసి 2 నిమిషాలు మూత పెట్టడం వలన ఫ్లేవర్ అయితే సూపర్ ఉంటుందండి. రెస్టారెంట్ ఫ్లేవర్ వస్తుంది. ఒక పీస్ అయితే తిని చూద్దాం. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాం. అయిపోయిందిగా చికెన్ కర్రీ. ఇంకా ఇంకా మనం వేడి వేడిగా తినమనుకోండి.
చూడాలి కదా టేస్ట్, మూతి కాలిద్దేమో. అమ్మో బా సూపర్ అండి. పింకీ వస్తుంది. గుండెకాయ నిజంగా ఉప్పు కారం అంతా సూపర్ ఉందండి. నేను మా అక్కోళ్ళు వాళ్ళు మా అమ్మ వాళ్ళు చేస్తుంటే చూసి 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 నేర్చుకున్నా. ఎంతైనా వాళ్ళని వీళ్ళని చూస్తూ ఉంటేనే వంట చేసేటప్పుడు చూస్తే పర్ఫెక్ట్గా వచ్చిద్దండి. చేసి చేసి ఇన్నాళ్ళకి నాకు కూడా పర్ఫెక్ట్గా వంటలు చేయడం వస్తుందన్నమాట. ఓకే అండి, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి అబ్బా. Please support me. Bye అండి అందరికీ. లంచ్ చేయండి, హెల్తీగా ఉండండి. ఇదండి మా పింకీ వస్తుంది. అందరికీ హ్యాపీ సండే అండి. హ్యాపీ సండే. బాయ్ అండి అందరికీ.